శరణ్యకు ఫుడ్ పాయిజన్ అయిందని హాస్పిటల్లో డాక్టర్ చెప్పడంతో ఇక ఇదంతా అనన్య పనే అని ఆనంద తెలుసుకుంటుంది. శరణ్యకు ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత తనని ఇంటికి తీసుకొని వస్తారు. అప్పుడు లీలావతి ఆనందతో శరణ్య గురించి చెప్తూ, ఫుడ్ పాయిజన్ ఏమీ కావాలని జరగలేదు ఆనంద, ఇదంతా తనకి తను చేసుకుంది, కావాలని ఫుడ్ పాయిజన్ అయినట్టుగా నాటకమాడి మనందరినీ కూడా నమ్మించింది అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అయ్యో లేదత్తయ్య గారు, అలా నేనెందుకు చేస్తానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, నువ్వు మాట్లాడకు, దర్శన్తో బెంగళూరు వెళ్లకుండా ఉండాలని ఇదంతా చేశావు. ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే ఎక్కడ మేము అనన్యకు ట్రీట్మెంట్ చేపిస్తామో, తను బాగవుతుందోనని ఇదంతా చేశావని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో ఆనంద మనసులో, మేము ఇంటికి వచ్చేసరికి అక్క మనసు పాడు చేసావన్నమాట అని చెప్పి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. లీలావతి శరణ్య మీద మండిపడుతూ ఉంటే అనన్య కాంచన ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అక్క, అలా చేయాల్సిన అవసరం శరణ్యకేముంది, నువ్వు శరణ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, లేదానంద, ఇంత జరిగిన తర్వాత ఇంకా నువ్వు తననే సమర్థిస్తున్నావా? ఇకపై మేము ఈ ఇంట్లో ఉండలేము, ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని మేము నిర్ణయించుకున్నామని చెప్పి లీలావతి అంటూ ఉంటే ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి నిజంగానే లీలావతి కుటుంబం అంతా ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా? ఉమ్మడి కుటుంబం విడిపోబోతుందా? ఆనంద అనన్య కుట్ర బయటపెట్టి తనకు ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.